హాయ్ ఫ్రెండ్స్, నేను మహాభారతం గురించి క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ అడుగుతున్నాను కదా. టూ త్రీ షార్ట్ వీడియోస్ అయిపోయి నేను ఒక క్వశ్చన్ అడిగి దాని ఆన్సర్ మట్టికి మీకు ఇప్పుడు కూడా చెప్పలేదు, సారీ ఫ్రెండ్స్. క్వశ్చన్ ఏంటంటే వ్యాసుని తల్లి ఎవరు? దాని ఆన్సరు సత్యవతి. దసరా అంతా మనం డైలీ దీపం అవి పెట్టుకుంటాను కదా, నాకు వాటి గురించే షార్ట్ వీడియోలో మాట్లాడడానికి టైం సరిపోయేది. దీని ఆన్సర్ చెప్దామంటే ఇంకా అవ్వేది కాదు. ఇంకా దసరా హాలిడేస్ అయిన తర్వాత చెప్దాంలే అని నేను కూడా అయిపోయాను. ఇప్పుడు ఇంకో క్వశ్చన్ అడుగుతాను. అదేంటంటే ద్రౌపదీదేవి వస్త్రాపహరణ సమయంలో అది అధర్మము అని ప్రశ్నించిన కౌరవుడు ఎవరు? దీని ఆన్సర్ నేను రేపు షార్ట్ బ్లాగ్లో కంపల్సరీ ఆన్సర్ మెన్షన్ చేస్తాను. ఇక మీద నుంచి అయితే డైలీ కంపల్సరీ ఒక క్వశ్చన్ అడిగి నెక్స్ట్ షార్ట్లో దాని ఆన్సర్ మెన్షన్ చేస్తాను. ఇంకా మొన్న అయితే దసరా హాలిడేస్ కదా ఫ్రెండ్స్, ఇంకా ఇంట్లో దీపం అవి అన్నీ పెట్టుకుంటాం కదా, దాని గురించి షార్ట్లో మాట్లాడేదాన్ని. ఇంకా టైం ఉండేది కాదు మహాభారతం గురించి క్వశ్చన్స్ అడగడానికి. ఇంకోటి ఏంటంటే నేను లాంగ్ వీడియోలో పాస్తా రెసిపీ పోస్ట్ చేశాను చూడండి, చాలా ఈజీ మెథడ్లో ఎలా చేసుకోవచ్చు అని. ఈ మెథడ్లో చేసుకుంటే మనం పిల్లలకు కూడా పెట్టుకోవచ్చు. చాలా సింపుల్గానే చేశాను, అందులో హెవీగా మసాలాలు కానీ అవేమీ యాడ్ చేయకుండా చేశాను. టేస్ట్ అయితే చాలా అంటే చాలా చాలా బాగుంది. నేను మా పాప అలా చేసి అలా వేడివేడిగా తినేసాము. టేస్ట్ అయితే అంత బాగుంది. ఇంకేం ఫ్రెండ్స్, నేను మహాభారతం గురించి క్వశ్చన్స్ కంటిన్యూ చెయ్యాలా వద్దా అన్నది కూడా కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ఎంత ఎక్కువ మంది కామెంట్లో మెన్షన్ చేస్తారో చూద్దాము. నా వ్లాగ్స్ ఎలా ఉన్నాయి, నచ్చినాయా లేదా కూడా నాకు కామెంట్లో మెన్షన్ చేయండి. ఇంకేం ఫ్రెండ్స్, నచ్చితే కనుక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకేంటైతే చూస్తున్నారు కదా నా పాస్తా రెసిపీ, టేస్ట్ అయితే అసలు ఇంకా చెప్పలేను, అంత బాగుంది. ఇంకా పొగలు వచ్చేలా ఉండగానే తినేసాం నేను మా పాప. Bye friends.